గతంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే పరదాలు కట్టుకుండేవాళ్ళు. పరదాలు లేకుండా బయటికి రాలేనే రాలేడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో కామెంట్ చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి భయం జనాలు లేక రావాలంటే అనే స్థాయిలో కా కానీ నిన్న వారాహి సభలో వారాహి సభలో తిరుపతిలో జరిగిన వారాహి సభలో మన ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చూ చూశారు కదా సభ. అసలు ఆ బారికేడ్స్ చూడండి, అసలు గోడ, కంచు గోడ, అసలు ఆ దరిదాపుల్లో కానీ ఎవరు రావటానికి కానీ పోవటానికి కానీ దగ్గరకు కానీ రావటానికి ఛాన్స్ లేకుండా పోయింది. గతంలో కానీ సభల్లో చూస్తే ఏదో కాస్త దగ్గరలో అందుబాటులో ఏదంటే ఆ వాహనానికి ఇదిగా చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ వారాహి వాహనం ఆ వారాహి వాహన వాహనానికి అసలు భారీ గేట్స్ మామూలుగా కాదు, పెద్ద పెద్ద గేట్స్ పెట్టి ఇనే జనాలు కానీ ఏదో దూరంగా దూరంగా పెట్టి స్పీచ్ ఇచ్చి స్పీచ్ అసలు చూస్తే నాకు అనిపించింది ఇది ఏది ఇంత దారుణంగా తయారవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏమో ఆ స్థాయిలో విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఈ స్థాయిలో బార్గేట్స్ పెట్టుకొని ఈ స్థాయిలో వాహనానికి వాహనానికే భారీ గేట్స్ పెట్టుకొని ఆ స్థాయిలో జనాలను అంత దూరంలో ఉండి స్పీచ్ ఇచ్చేది ఎప్పుడు లేదు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు జనాల మధ్యలో తిరుగుతూ జనాలతోనే ఉండి ప్రచారం కొనసాగేవాళ్ళు. ఏంటంటే పరదాలంటే కొన్ని చోట్ల ఎక్కడికైనా సీఎం భద్రతకి కోసం అలా కట్టారు. కానీ మన ఉప ఉప ముఖ్యమంత్రి గారిని చూస్తే అలా లేదు. భద్రత కాదు, ఈసారి తిరగబడతారు జనము అనే విధంగా పూర్తిగా పూర్తిగా బా బారిగేట్స్ కట్టుకొని ఆ వాహనానికి కానీ ఎక్కడో పైకెక్కి స్పీచ్ ఇచ్చి, నిన్న ఆ స్పీచ్ విన్నారో లేదో మొత్తం సనాతన ధర్మాన్ని కేకలేసుకుంటూ విర్రవీగుతూ నేను కొట్లాడడానికి వచ్చినాను, కొట్లాటకు వచ్చినానని విర్రవీగి కేకలేశారు. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయిలో పరదాలు సీఎం పరదాలు సీఎం అన్నారు. మరి మీ మిమ్మల్ని ఏ సీఎం అనాలా? బారిగేట్స్ అంటే మామూలుగా కాదు, అది కంచుకోటలాగా కట్టుకొని ఆ వాహనం చుట్టూ కంచుకోట కట్టుకొని దరిదాపుల్లో కానీ ప్రజలను రానియకుండా కట్టుకున్నారంటే సొంత ఇప్పుడు సొంత కార్యకర్తలే విమర్శించే స్థాయికి అయిపోయింది ఇప్పుడు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని సొంత పార్టీ కార్యకర్తలే తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నారు. ఇదేంది పవన్ కళ్యాణ్ గారు మతిపోయిందా, మైండ్ దొబ్బిందా ఏంటి ఇంత ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారు, ఈ స్థాయిలో కేకలేస్తున్నారు? గతంలో చెప్పిన హామీలు ఎటుపోయినాయి, గతంలో చెప్పిన మాటలు ఎటుపోయినాయి, ఇప్పుడు మొత్తం సనాతన ధర్మం సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, ఎప్పటిదాకా ఇప్పుడు గుర్తొచ్చిందా సనాతన ధర్మం అని తీవ్రమంటే తీవ్రమైన కామెంట్ చేస్తున్నారు.